నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి vehicle I twenty Hyundai I twenty రెండు వేల పదిహేడు మోడలు పెట్రోల్ వెహికల్ వెహికల్ ఇవాళ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఈ వెహికల్ అమ్ముడు పోయింది. ఈ వెహికల్ వచ్చేసి సోల్డ్ అవుట్ అయిపోయింది. వెహికల్ వచ్చేసి వెహికల్ ఈరోజు కస్టమర్ వాళ్ళు తీసుకుపోతారు. అయితే ఆ అన్న వాళ్ళు వీడియోలోకి రమ్మని చెప్పానంటే, మేము వీడియోలో రామని చెప్పానంటే సరే అని చెప్పని మనమే ఒక చిన్న వీడియో చేద్దాం, వెహికల్ ఎట్లా డెలివరీ అవుతుంది కదా అని చెప్పని చిన్న వీడియో చేస్తామండి. వెహికల్ వచ్చేసి ఈరోజు డెలివరీ అయిపోతుంది. వచ్చేసి ఇది వెహికల్ వచ్చేసి ఒకసారి మీకు చూపించిన తర్వాత దీని యొక్క డీటెయిల్స్ మొత్తం చెప్తాను సార్. సిల్ టైర్లు నాలుగింటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. Petrol vehicle, air bag, company music system. Okay friends, vehicle చూపించిన కదా, వెహికల్ వచ్చేసి ఈరోజు వెహికల్ తీసుకుపోతారు. అయితే ఇంతకుముందు అడ్వాన్స్ ఇచ్చారు. అడ్వాన్స్ ఇచ్చి వెహికల్ ఫైనాన్స్ మేమే చేయించినామండి. వెహికల్ ఫైనాన్స్ చేయించినాం. వెహికల్ ఫైనాన్స్ చేయించి తర్వాత ఈరోజు వెహికల్ ఫైనాన్స్ అప్రూవల్ ఇట్లా మొత్తం అయిపోయింది, మొత్తం వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఈరోజు వాళ్ళు వచ్చి వెహికల్ తీసుకొని పోతారు. అయితే వాళ్ళు వీడియోలు అవ్వడం అని చెప్తుంటే వీడియోలు అవ్వడం అని చెప్పని అన్నారు. సరే, ఎవరి ఫెసిలిటీ ఎవరి వాళ్ళకు ఉంటుంది. కాకపోతే మాత్రం ఈరోజు డెలివరీ చేస్తాను అని చెప్పని చిన్న వీడియో చేస్తాను అండి. ఇది వచ్చేసి మన ఎక్కడ అంటే కాటారం, అదే జంగల్ జంగల్ కాటారం ఒకన పోతుందండి వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి ఈరోజు డెలివరీ ఇస్తున్నాము. ఈరోజు డేట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు సారీ ఇరవై ఆరో తారీఖు ఆరో సారీ ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు వచ్చేసి సోమవారము.
ఇరవై ఏడు.
ఈరోజు డే టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది, సిక్స్ థర్టీ. ఇప్పటి వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా MANOJ CARS మాదే బాధ్యత. ఈ టైం నుంచి ఆ తమ్ముడు వాళ్ళు తీసుకుపోతాను కాబట్టి ఆ వెహికల్కి ఏదున్నా కూడా ఏదున్నా కూడా ఆ తమ్ముడు వాళ్ళ బాధ్యత. ఇది ఈ వెహికల్ డెలివరీ మాత్రం ఇవ్వడం జరుగుతుందండి. ఈ రోజు వరకు ఈ టైం వరకు ఇరవై ఆరో తారీఖు ఈ టైము డేట్ వరకు మాదే బాధ్యత. టైం వచ్చేసి ఆరున్నర సాయంత్రం అవుతుందండి. ఇప్పటి వరకు మాదే బాధ్యత. ఈ టైం నుంచి మా వాళ్ళది బాధ్యత. ఇది వచ్చేసి వెహికల్ మాత్రం డెలివరీ ఇస్తాను, అందుకని చెప్పని చిన్న వీడియో చేస్తాను. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు మరి ఫైనాన్స్ ఇట్లా చేయించిస్తామండి. ఫైనాన్స్ ఏ వెహికల్ అయినా కూడా ఫైనాన్స్ అప్రూవల్ వస్తే ఫైనాన్స్ మేమే చేయించి దగ్గరుండి ఫైనాన్స్ చేయించి ప్రతి ఒక్క వెహికల్కి అయినా కూడా ఇట్నే చేయిస్తామండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. ఈ వెహికల్ మాత్రం ఈరోజు డెలివరీ ఇస్తున్నామండి, అందుకని ఈ వీడియో చేస్తాను. Okay friends, right.